నారాయణఖేడ్ నియోజకవర్గం పరిధిలోని టోర్నల్ గ్రామంలోని ప్రశాంతంగా కొనసాగుతున్నటువంటి ఎన్నికలు తన గ్రామ ప్రజలు అన్ని సౌకర్యాలు ఉన్నట్లుగా తెలిపారు. ఎలాంటి గొడవలకు అవకాశం లేకుండా ఓటింగ్ ను కొనసాగిస్తామని తెలిపారు మల్లికార్జున్ సంగారెడ్డి.
నా పేరు ఎం సంగారెడ్డి, గ్రామం తోర్నాల్, మనూర్ మండల్. ఈరోజు మా గ్రామంలో ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది. ఈడ ఓటర్సు 1100 మంది ఉన్నారు. కావున అందరూ వచ్చి తను సొంతంగా వచ్చి తన ఓటును వినియోగించుకుంటున్నారు. ప్రశాంతంగా ఓటు జరుగుతున్నది.
నా పేరు మల్లికార్జున్ పాటిల్, తోర్నాల్ మండల్, మనూర్ తాలూకా, నారాయణఖేడ్, డిస్టిక్ సంగారెడ్డి. ఇక్కడ మన తోర్నాల్ విలేజ్లో పార్లమెంట్ ఎన్నికలు ప్రశాంతంగా నడుస్తున్నాయి. ఇప్పటికి 300 పోలింగ్ అయింది.